Hi, hello, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. సో జనరల్గా మీ అందరికీ తెలుసు కదా divvala madhuri గారు ఎలిమినేట్ అయ్యారని. నాకు ఇక్కడ చాలా విషయాలు మాట్లాడాలని ఉంది, కానీ జనరల్గా ఆల్రెడీ ఆవిడ ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి ఇంకేం మాట్లాడినా అన్ఫేర్ ఫెయిర్ అయిన పక్కన పెట్టేస్తే చిరాగ్గా ఉంది. ఎందుకంటే గౌరవ్కి అసలు తెలుగే రాదు, ఏ మాట ఆడాడని మాధురిని ఎలిమినేట్ చేసి గౌరవ్ నుంచారు అంటే గౌరవ్కి అన్నోట్లు పడ్డాయా? మన తెలుగు వాళ్ళు గౌరవ్ కోటేశారా? అసలు గౌరవ్ ఉన్నాడా, గౌరవ్ అనే కంటెస్టెంట్ ఉన్నాడనే చాలా మందికి తెలీదు. ఆయన ఎక్కడ కనిపించాడు, ఎక్కడో ఒక చోట మొన్న శ్రీజ రీఎంట్రీ ఇచ్చినప్పుడు కనిపించాడే తప్పితే ఎప్పుడూ కూడా కనిపించలేదు అసలు ఆయన. అలాంటిది divvala madhuri గారు ఎలిమినేట్ అయిపోయి గౌరవ్ ఇంట్లో ఉన్నాడు. ఇదొకటి. ఇంకొకటి కట్ చేస్తే తనుజ దగ్గర గోల్డెన్ బటన్ ఉన్నప్పుడు మాధురి గారి కోసం ఎందుకు ఉపయోగించలేదు? సరే ఉపయోగించలేదు, ఇప్పుడు సెల్ఫిష్గా ఉండాలి ఎవరైనా. ఇప్పుడు నా దగ్గర ఉన్న నేను నాకు నెక్స్ట్ వాడుకోవడానికి ఉండాలి, ఎవరి కోసం వాడడానికి ఉండదు. కానీ వాళ్ళిద్దరికి ఉన్న రిలేషన్షిప్ అలాంటిది కాబట్టి మేబీ వాడితే గౌరవ్ ఎలిమినేట్ అయిపోయి మాధురి గారు ఉండొచ్చేమో. ఏంటో చాలా సందర్భాలలో మాధురి గారు కూడా చెప్పారంటే తనుజకి గోల్డెన్ బటన్ యూజ్ చేయాలా యూజ్ చేయాలా అని అంటే వద్దు నాకు మా ఆయన గుర్తొస్తున్నాడు వెళ్ళిపోతానని చెప్పేసి తను బాధపడడం కూడా జరిగిందనమాట. బట్ మాధురి గారు very tough contender, genuine player. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఈవిడ ఆల్రెడీ తనుజ గారిని నామినేట్ చేస్తే బయట ఆవిడ చాలా ఫేవరిజం ఉంది కాబట్టి వారు వన్ సైడ్ అయిపోద్దని చెప్పేసి ఆవిడతో గొడవలు పెట్టుకోకుండా ఆవిడతో మంచుకున్నారు. శ్రీజ అంటే పెద్ద మనిషి కాదు కాబట్టి శ్రీజతో గొడవలు పెట్టుకున్నారేమో అనిపిస్తుంది నాకైతే. ఈవెన్ బజ్ ఇంటర్వ్యూలో చూసినా కానీ ఏమాత్రం తగ్గకుండా అంతకంతకే ఇస్తూనే ఉన్నారు. జనరల్గా ఈవిడ ఎలిమినేట్ అవ్వడానికి ఫస్ట్ వీక్ అయితే చాలా ఎఫెక్ట్ కొట్టింది. ఎందుకంటే ఫస్ట్ ఆవిడ మన జనాల్లోకి నేను ఇంతే అని చెప్పేసి ఒక నెగిటివిటీని పోర్ట్రే చేయడానికి ట్రై చేశారేమో. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళి మంచిగా క్యూట్గా హార్ట్గా మాట్లాడి తర్వాత గొడవలు పెట్టుకుంటే బాగోదని చెప్పేసి ఫస్ట్ డేనే ఏదైతే మనకి చూపించాలో నెగిటివిటీ చూపించిన తర్వాత ఫస్ట్ వీక్ అంతా కళ్యాణ్తో కానీ, శ్రీజతో కానీ, ఇంకా తనుజతో కానీ, సంజన గారితో కానీ ఎవరితో అయినా అందరితో గొడవలు పెట్టుకుంది. హౌస్ హార్మోని అంతా ఫస్ట్ వీక్ ఎలా ఉండేనంటే లైక్ మాధురి గారిని ఇలా టచ్ చేస్తే ఇంకా ఫుల్ గొడవలే, ఇంకా అలా ఉందన్నమాట. దాని తర్వాత మెల్లిమెల్లిగా సెకండ్ వీక్ థర్డ్ వీక్ వచ్చేసరికి జనరల్గా చాలా కామ్ అయిపోయారు. స్టాండ్ తీసుకోవాల్సిన విషయాలకి స్టాండ్ తీసుకున్నారు, బాగుంది. కానీ ఇంకొకటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు bharani గారికి ఈవిడికి సంబంధం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఒకటే మీమ్స్ వేస్తూనే ఉన్నారు, మీమ్స్ వేస్తూనే ఉన్నారు, అతుకులేని చోట అతికిస్తున్నారు. ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పండి ఒక మాట, మీమర్సే కానీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళే కానీ. అసలు నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ ఆవిడ ఒక రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి ఆ రిలేషన్షిప్ అంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు, ఇంకా పెళ్ళవ్వలేదు కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళాక మళ్ళీ వేరే వాళ్ళకి అంట కడతారు ఏంటి అలాగా? ఇక దొరికితే కట్టేయడమే అంట.
అసలు ఆ మీమ్స్ ఆవిడ అవన్నీ బయటకు వచ్చిన తర్వాత చూసుకుంటే అసలు ఎలా ఫీల్ అవుతారో కూడా అర్థం కావట్లేదు నాకైతే. మేబీ ఆవిడ ఇంట్లోంచి బయటికి రావడమే బెటర్. ఇట్లాంటి ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ మళ్ళీ ఇంకొకటి తనకు అంటగట్టి తనని మొత్తం బ్యాడ్ చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆవిడ బయటికి రావడమే బెటర్, వచ్చేసింది కూడా. అండ్ ఇంకొకటి, ఆవిడకి bharani గారికి ఏదైనా ఉంటే సరే, bharani గారికి సపోర్ట్ ఆయన అడిగారు చేస్తా అన్నది, కానీ శ్రీజ గేమ్ ఆడినప్పుడు శ్రీజనే న్యాయంగా ఉంది కాబట్టి శ్రీజకే ఇచ్చింది. అదొక విషయం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ఈవెన్ నాగార్జున గారు హౌస్లోంచి ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత కూడా రెడ్ ఫ్లవర్ కొందరికి ఇచ్చి ముళ్ళున్న ఏదైతే ఉందో కాడ అది ఇచ్చేయాలంటే bharani గారికి ఇచ్చింది ఫేక్, అసలు ఆయన ఇందులో ఉండడానికి అసలు అర్హుడే కాదు అని చెప్పేసి మొహం మీద చెప్పేసింది. ఎగ్జాక్ట్లీ మొన్న ఏదైతే దివ్య తనుజ గేమ్ ఉందో వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేయకుండా మధ్యలో నించొని అసలు ఎలా బుకాయిస్తున్నారు తెలుసా bharani గారు. నేను తనుజకు చెప్తున్నాను నేను దివ్యకి సపోర్ట్ చేద్దామని, ఆలోపే సాంగ్ అయిపోయిందంట. నాగార్జున గారు ఎన్ని నిమిషాలు సాంగ్ ప్లే అయింది, ఎన్ని నిమిషాలకు ఆగిపోయిందో కూడా కరెక్ట్గా చెప్పినారు. అయినా ఆవిడకి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలి? ఈయనకి ఎవరికి నచ్చితే అక్కడ కదా ఉండాల్సింది. మరి బయట ఫ్యామిలీలు కుటుంబాలు ఉండవా, లేకపోతే అందులోనే కుటుంబాలు ఉన్నాయా, కూతుర్ల కుటుంబాలు లేకపోతే కొడుకుల కుటుంబాలు అనేది నాకు అర్థం కావట్లేదు. bharani గారు లిటరలీ సెకండ్ ఛాన్సెస్, ఇదే ఛాన్సెస్ శ్రీజాకి వచ్చి ఉంటే దుమ్ము దులిపి ఆడేది ఆ పిల్ల. అలాంటిది bharani గారికి ఛాన్స్ ఇచ్చారు. పైగా ఇంకా మీ ఇంతకుముందు వీడియోలలో మన ఓల్డ్ వీడియోలో మీరు కిందకి వెళ్ళి చూసినా కానీ bharani గారిని హౌస్లో ఉంచడానికి మాత్రమే శ్రీజాని ఒక పావులాలా వాడుకున్నారని చెప్పేసి మనకి చాలా క్లారిటీలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఒక గేమ్ డ్రా చేయడం, ఇంకొక గేమ్ ఇలా అవ్వడం, మళ్ళీ ఓట్ల పరంగా చూసుకున్నప్పుడు అసలు ఆయన్ని ఎందుకు పిలిచారు? ఈవిడ కదా హౌస్ మేట్స్తో పాటు వెళ్ళింది, ఆయన కదా ఆడియన్స్ ఓట్తో పాటు బయటికి వెళ్ళింది. అలాంటప్పుడు అసలు ఎలాగ ఈయన ప్లేస్లో శ్రీజ నుంచినే గేమ్ చేంజర్, శ్రీజ అనే పర్సన్ గేమ్ చేంజర్, చాలా కొత్తగా ఆలోచిస్తుంది, డిఫరెంట్గా మనం ఎక్స్పెక్ట్ చేయని చేస్తారు కాబట్టి ఆ పిల్ల గేమ్ చేంజర్. bharani గారు ఎలా గేమ్ చేంజర్ అసలుకి? ఈ మూడు ముక్కల ఆట ఏదైతే ఉందో అస్సలు బాగోలేదు. పైగా దివ్యాక ఈవిడకనంటే దివ్యాకి సపోర్ట్ చేయాలి ఆబ్వియస్లీ, కానీ ఈయన సపోర్ట్ చేసినా చేయకపోయినా దివ్య ఆల్రెడీ క్యాప్టెన్ అయిపోయింది. ఈయన కోసం ఒక మంచి గేమ్ ఆడింది, టాస్క్లో విన్ అయింది, ఆ క్యాపబిలిటీ ఉన్న పిల్ల కాబట్టి. అలాంటిది ఈయన ఇంత సేఫ్ గేమర్ ఏంటో ఒకసారి వెళ్ళి తిరిగి వచ్చా అంటే అసలు మనకి రెస్పెక్టే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని ఎవడు గుర్తించడు. పైగా ఇంకేమీ ఆడకుండా మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కారంటే ఇంకా అసలు ఎవ్వరూ పట్టించుకోరు. అండ్ తనుజ విషయానికి, ఇమాన్యుల్ గారి విషయానికి వస్తే కూడా నాకు అస్సలు నచ్చలేదు తనుజ ఈ విషయంలో కూడా. ఎందుకంటే ఎంతసేపటికి ఆమె వర్షనే, ఆమె బంధువులు, ఆమె చుట్టాలు, ఆవిడ ఫ్రెండ్స్, ఇంకా వేరే వాళ్ళకి ఇంకే లోకం ఉండదా? నాకు అర్థం కావట్లేదు. ఏంది ఇది, ఏమైనా ఎమోషనల్ గేమా? ఎమోషనల్ అన్నీ బయట పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు కదా. అయినా నాగార్జున గారు ఆల్రెడీ చెప్పారు స్టార్ మా ప్రోడక్ట్ ఆల్రెడీ ఒకసారి, ఇది రెండోసారి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు ఒకంత పుచ్చుకున్నప్పుడు పక్కన వాళ్ళు ఎలా కనిపిస్తారు?
ఇప్పుడు ఇంకొకటి డెమోన్ పవన్కి కూడా అసలు మరీ జస్ట్ ఇలా తోశాడు. ఓకే, వాళ్ళిద్దరు ఆల్రెడీ ఫ్రెండ్సే, అరే పరిచయం లేదురా ఇంకేదో సో అండ్ సో జరిగింది అని చెప్పేసి అసలు ఆ పిల్ల ఏం మాట్లాడకపోయినా ఓన్లీ ఏనంతటి ఈయనే వెళ్ళి అమ్మాయి మీద పడి తోసేశాడు అని అంటే అది వేరేలాగా ఉండేది కదా. అలా కాకుండా వాళ్ళిద్దరు ఫ్రెండ్సే, ఆ అమ్మాయికి కంఫర్ట్గానే ఉంది, వాళ్ళిద్దరు రోజు కొట్లాడుకునే గొడవే, అంతా బాగానే ఉంది కదా. అసలు రీతుకి ఏమైనా ప్రాబ్లం అయిందని అసలు రీతుని అడగలే. ఎందుకు అని అంటే రీతుని అడిగితే ఏదో ఒక సాకు చెప్తుందని చెప్పేసి మరీ మోకాళ్ళ మీద కూర్చొని దండాలు పెట్టించి ఆడ కాళ్ళు మొక్కిచ్చి ఏంటి అసలు ఇది? నిజంగా చెప్తున్నా, ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అసలు డిమాన్ పవన్, ఇంతగానో దిగజారుస్తారు ఆయనని. దానికంటే బదులు ఎలిమినేట్ చేసేది ఉండే, నిజంగానే ఎలిమినేట్ చేస్తే అయిపోయేది. మరీ మోకాళ్ళ మీద కూర్చొని సారీ చెప్పించాలా? వాళ్ళిద్దరికి ఉన్న గొడవే కదా అక్కడ. ఇప్పుడు ఈ అమ్మాయిని ఒక్కదాన్నే ఇది చేశారు కదా, అక్కడ అమ్మాయి రెట్టిస్తుంది గొడవ, వీళ్ళిద్దరికి ఫైట్ అవుతుంది, చాలాసేపు నుంచి అటు తిరుక్కుంటూ ఇటు తిరుక్కుంటూ కొట్లాడుకుంటున్నారు. అదే ఇదే ప్లేస్లో తనుజ ఉంటే మాత్రం తనుజని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి మరి నీకేమైనా ప్రాబ్లం అయిందా, ఎక్కడైనా నొప్పి అయిందా, లేకపోతే ఇంకేమన్నా అయిందా అని అడిగేవాళ్ళు. మరి అదే విధంగా రీతు కూడా న్యాయం చేయొచ్చు కదా. ఆ అమ్మాయి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంది, నాకేం ప్రాబ్లం లేదు సార్, నాకేం ప్రాబ్లం లేదని, అసలు అవేం పట్టించుకోలేదు. ఇదొక విషయం పక్కన పెడితే, ఈ రాము రాథోడ్ అనే పర్సన్ గురించి ఒకటి జనరల్గా ఒకటి వీడియో ప్లే చేస్తారు, కామెడీ వీడియో. అది చాలా బాగుంది చూడడానికి. అంటే అందరు కొట్టుకుంటుంటే మధ్యలో మధ్యలో వెళ్ళి చూస్తాడు, ఇదంతా బాగానే ఉంది. కానీ నిన్నటి ఎపిసోడ్లో ఒక విషయం, తనుజ గోల్డెన్ బటన్ వాడను అని మాధురి గారిని సేవ్ చెయ్యను అని అన్నప్పుడు వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడుతున్నాడు. Wow, thank you so much అని. అంటే గౌరవ్ ఈయన ఫేవరెట్ కాబట్టి, గౌరవ్ ఎలిమినేట్ అవ్వలేదు కాబట్టి వీళ్ళు ఆల్రెడీ మాట్లాడుకున్నారు, రాము రాథోడు తనుజ మాట్లాడుకున్నారు. మరీ అంతగానం కాళ్ళ మీద పడాలా అసలు? ఈ వీక్ రాము రాథోడ్కి అన్ని నామినేషన్లు వేస్తేనే బెటర్ అని నాకు ఫీలింగ్ వస్తుంది. మీకేమనిపిస్తుందో మీరైతే కామెంట్ చేయండి. సో నాగార్జున గారు ఫెయిర్గా ఉన్నారా అన్ఫెయిర్గా ఉన్నారా తనుజ విషయంలో కూడా మీరైతే కామెంట్ చేయండి. Thank you so much.